ఇంత వేసవికాలంలో కూడా ఈ మందార పూలు బాగా పూస్తున్నాయి. మందార చెట్టు సన్నజాజి చెట్టు ఉంటే పూజకి పూలకి ఇబ్బంది ఉండదు. చిన్నవిగా పూస్తున్నాయి కాకపోతే కొంచెం పూలు. మాకు ఇది లైట్ కలర్ మందార అయినా అప్పుడప్పుడు ఇలా ఎర్ర మందార పువ్వు కూడా పూస్తుంది ఒక్కోటి. నీళ్లు పోస్తుంటే చక్కగా లేత కరివేపాకు వచ్చింది. కరివేపాకు చెట్టుకి సిగురు వచ్చింది. ఇవాళ ఈ బాగా కరివేపాకు ఎక్కువ వేసి బ్రేక్ఫాస్ట్కి ఊతప్పాలు వేద్దాం అనుకుంటున్నా. ఈ సన్నజాజి పువ్వులు కొయ్యటానికి వచ్చి కరివేపాకు కూడా చూస్తే ఆ ఐడియా వచ్చింది నాకు. అసలు మామూలుగానే అట్లేద్దాం అనుకున్నా. నిన్న అరటిపళ్ళు అమ్మొస్తే తీసుకున్నాము. చిన్న చిన్న గెలలు తీసుకొచ్చారు. అవి ఎండలకి కాయలు పెరగట్లేదు అనుకుంటా. బాగా చిన్నగా ఉన్న గెల తీసుకున్నాము. పైన ఈ రెండు హస్తాలు ఏమన్నా కోసేసారు అనుకుంటాను. అవి 50 రూపాయలకి ఇచ్చారు ఇవి. ఈ పళ్ళు అయితే నేను ఒక 2 పళ్ళు దేవుడి దగ్గర పెట్టా, మిగిలినవి ఇవి. అరటిపళ్ళని ముందే ఇలా రెండు రెండుగా చేసేసి పెట్టుకుంటాను. కాస్త పడినాక ఇలా తీయటానికి రావు. దేవుడికి పెట్టుకోవటానికి ఒక 4-5 రోజులకి ఉపయోగపడతాయి. ఈ లోపు ఎవరన్నా వాకిట్లోకి వస్తే పెట్టుకోవచ్చు అని ఇలా తీసుకుంటాం మేము. ఈసారి అంత అందమైన పళ్ళు కాదు. ఈరోజు పూజకి మా చెట్లను దొరికిన పూలు ఇవి, మందార పూలును సన్నజాజి పూలు. మా తులసమ్మ అలంకారం ఎలా ఉంది ఈరోజు? పూలని ఇలా మాలలాగా పెట్టాను. చిన్న తులసమ్మ కదా, ఎక్కువ పూలని మొయ్యలేదు. నేను ప్రస్తుతం పూజ చేసుకునే తులసమ్మ.
అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
రోజు ఇలా చెయ్యను నేను,
గ్రామ ప్రజలకు చక్కని శుభవార్త.
రోజు పువ్వు పెట్టి కొంచెం నీళ్ళు పోస్తా.
మన గ్రామానికి వచ్చామండి. గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేస్తాం.
ఎప్పుడన్నా తీరుబడిగా ఇలా చేస్తూ ఉంటాను.
మిక్సీ గిన్నెలు, రైస్.
బయట చాలా ఎండగా ఉంది అసలు. ఈరోజు కాదు, 3 రోజుల నుంచి బాగా ఎండగా ఉంటుంది. మాకు ఇక్కడ వేప చెట్టు ఉంది. ఇది వెనక వైపు గుమ్మానికి ఎదురుగా మొలిసింది తులసమ్మ. ప్రస్తుతం నేను పూజ చేసుకునే తులసమ్మ. వేరే తులసమ్మలు ఉన్నాయి కానీ అవి వైద్యానికిను తులసి దళాలు స్వామివారికి సమర్పించడానికి ఉపయోగిస్తా. పూజ చేసుకునే తులసమ్మని ప్రత్యేకంగా ఉంచుతాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇది. ఊతప్పం వేసాను. ఉల్లిపాయ ముక్కలను, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసాను ఈరోజు ఊతప్పంలో. ఇది నిన్న చేసా కదా దబ్బకాయ పచ్చడి, జాములాగా ఉంది. ఇంకా దీన్ని ఇంకా తాలింపు ఇంకా పెట్టలేదు, అలాగే అశ్రద్ధ చేసా. ఈరోజు మా కూర ఇది. వంకాయ, ఉల్లిపాయ, టమాటా, ములక్కాయ. ఇవేమో ములగ చెట్టు పూలు. నేను కూరల్లో ఆకు ఎక్కువ వాడతా కదా మునగాకు. ఈరోజు అయితే ములక్కాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆకు వేయట్లేదు, కొంచెం పువ్వులు కోసుకొచ్చా, ములగ పువ్వులు. ముందు ఉల్లిపాయ ములక్కాయని కొంచెం 2 నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత వంకాయ ముక్కలును టమాటా ముక్కలు, ఈ పూలు, కరివేపాకు వేసి ఉప్పు, కారం, పసుపు వేస్తాను. ఈరోజు కూర అయితే ఇది. మొన్న కోసేసిన ముక్కల్ని ఈరోజు పిండేసి ఎండబెట్టాను మాగాయ పచ్చడికి. ఉప్పు పసుపు వేసి ఉంచాను కదా మొన్న. అప్పుడప్పుడు కలిపాను నేను, కల్లుప్పు వేసి కలిపాను, అందుకని అప్పుడప్పుడు కలిపాను ముక్కల్ని. ఇదిగో ఈ ఓట ఉంది, దీన్ని అయితే ఓటనైతే ఎండలో ఏం పెట్టను, ముక్కల్ని ఇలా ఎండలో పెట్టా. 2 రోజులు ఎండబెట్టుకుని ఈ టెంకలను కూడా ఎండాక పగలగొట్టి జీడి తీసేసి 4 ముక్కలు చేసి ఇందులో పచ్చడిలో కలిపేస్తా. ఇప్పుడు ఈ రసంలో అయితే కొంచెం కారమును, ఇంకా ఉప్పు, కొంచెం 1 స్పూన్ మెంతిపిండిను, 1 కప్పు కారం కలిపేస్తా.
కలిపి ఉంచుతాను. ఈ ముక్కలు ఎండాక 2 రోజులు ఎండాక మళ్ళీ ఒక పూట చల్లారనిచ్చి తర్వాత దీంట్లో ఈ కారం కలిపిన గుజ్జులో కలిపేసి తాలింపు పెడతాను. ఈ రోజుకైతే ఇవి ఎండబెట్టా. చూపించిన ముక్కలతో అయితే కూర ఇలా తయారు చేసా. వంకాయ, ములక్కాయ, టమాటా, ములగ పువ్వులు, కొంచెం ఎసరు పోసాను. ఇది ముక్క కొంచెం మగ్గినట్లేదని కొంచెం అల్లం వెల్లుల్లి కూడా దంచేసా. కొంచెం గరం మసాలా వేసా ఈ కూరలో కూడా. ఇంకా ఒక 5 నిమిషాలు సిమ్లో మూత పెట్టి మగ్గించి స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈ రోజుకి ఈ వీడియోని సరిపెడుతున్నాను మరి.